బూందీ కూరను అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ అసలు వండారు ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ముందుగా దీనికి కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ టమాటా అయితే వేసుకుంటున్నానండి. టమాటా, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం అంతే అండి. మసాలా కావాలితే వేసుకోవచ్చు, నేనైతే వేయనండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళేటప్పుడు బాండీ అయితే తీసుకుంటున్నాను. ఒక బాండీ అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఈజీగా అయితే అయిపోతుంది కర్రీ. చపాతీలో కానీ రైస్కి కానీ బాగుంటుందండి. ఇందులో కావాలంటే కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకుంటే దగ్గరికి బాగానే ఉంటుంది. కాకపోతే ఇష్టపడని వాళ్ళు అయితే ఇలాగ గ్రేవీ కర్రీలో అయితే తినేయండి. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి బూందీ కర్రీ. మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోతుంది, మనకి ఇంకా పెద్దగా ఉడకాల్సింది అది ఏమి ఉండదు కాబట్టి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ బూందీలో అయితే ఉప్పు ఉంటుంది కదా, అందుకని మనకు ఉల్లిపాయకి టమాటా ఇది అంతటికి సరిపోయేంత వరకు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
మటన్ బోన్స్తో పులుసు ఎలా చేసుకోవాలో అయితే ఈరోజు వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీలైతే చెక్అవుట్ చేయండి. నా ఛానల్లో అయితే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. బూందీ అయితే మనం లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే ముందుగా వేస్తే మొత్తం వాటర్ అంతా పీల్చుకొని వాటర్ కూడా ఎక్కువనే వేసుకొని మనం లాస్ట్లో బూందీ వేసుకొని కొత్తిమీర అది వేసుకొని దింపేసుకుంటే అయితే సరిపోతుంది. ఎందుకంటే లేకపోతే మనకి బూందీ పీల్చేసుకొని కర్రీ అంతా అయితే దగ్గరకు అయిపోతుంది. చాలా ఈజీగానే అయిపోతుంది అండి, తొందరగా అయిపోతుంది. మనకు ఉల్లిపాయ టమాటా అది ఫ్రై అవ్వి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉడకడం ఒక్కటే టైం పడుతుంది. బూందీలో అయితే ఏం పెద్ద టైం పట్టదండి. మనకి ఎక్కువ టైం లేదు, తొందరగా అయిపోవాలి కర్రీ అనుకున్నప్పుడు ఈ కర్రీని అయితే ప్రిఫర్ చేయొచ్చు మనం. లేదంటే రొటీన్గా మనం అయితే డైలీ అయితే వండుకోం కదండి ఇలాంటి కర్రీస్, ఎప్పుడైనా వండుకుంటాం అంతే కదా. అది మనం ఇంట్లో చేసుకున్న బూందీ అయితే బాగుంటుంది. కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తే టమాటా అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే టమాటా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. టమాటా ఎందుకు ఎక్కువ యాడ్ చేశానంటే మనకి కూర కర్రీ పెద్ద ఇంకేం మిక్సింగ్ ఉండదు కదా, అందుకని కొంచెం టమాటా ఎక్కువైనా వేసుకోవాలి. మనకు మొత్తం మగ్గిపోతే ఏమి ఉండదు కదా, చిన్న గ్రేవీలా తయారవుతుంది అంతే. సో ఒకసారి మొత్తం కలిపేసి మూత అయితే పెట్టుకొని ఉంచున్నామండి. అలాగే పూర్ణం బూరెలు ఎలా వండుకోవాలి అనేది కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. వీలైతే కనుక చెక్అవుట్ చేయండి. నా ఛానల్లోని కర్రీస్ ఏమైనా మీకు ఏ వీడియోస్ నచ్చినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. ఇప్పుడైతే మూత పెట్టుతున్నానండి. మూత పెట్టి ఉంచిన తర్వాత మనకి బాగా మగ్గిన తర్వాత కారం అది అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి టమాటా అనేది బాగా మగ్గుతుంది. అందుకని మూత పెట్టుకొని కొంతసేపు ఏ కర్రీకైనా మనం అట్లా ముందుగా మగ్గించుకుంటే టమాటా టేస్ట్ అయితే బాగుంటుందండి.
ఈ బూందీని మనం పెరుగులో వేసుకొని కీరా కానీ లేదంటే రై చపాతీలోకి రైతాలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఒకసారి అయితే కలుపుకుందాము. కొంచెం టమాటాలు పచ్చిగా ఉన్నప్పుడు మనం ఇట్లా గరిటతో మ్యాష్ చేసినట్టు చేస్తే తొందరగా అయితే మగ్గిపోతాయండి, లేకపోతే అవి అలాగే ముక్కల్లానే ఉండిపోతాయి. ఇది సిమ్లో పెట్టే మగ్గిస్తున్నానండి, ఎందుకంటే మనకి హై ఫ్లేమ్లో వండుకుంటే అంత టేస్టీగా రాదు. అందుకని కొంచెం అయితే మనం సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటేనే ఇదంతా బాగా మగ్గుద్దండి. కొంచెం టైం టేకింగ్ అయినా కూడా మనకి కూర టేస్ట్ అయితే బాగుండాలి కదా, అందుకోసం అయితే సిమ్లో పెట్టుకొని అయితే ఇది టమాటాలు అనేది మగ్గించుకోవాలి. మనకి టైం లేదు అలా అనుకున్నప్పుడు ఈ కర్రీ అయితే ప్రిఫర్ చేయాలండి. మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి అయితే మగ్గించుకున్నాము.
నేను కర్రీలో జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి కానీ పసుపు కానీ ఏమీ యాడ్ చేయనండి. ఎందుకంటే ఆల్రెడీ మేము కారంలో అన్నీ వేసుకొని ఆడించుకుంటాం. జీలకర్ర, ధనియాలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కలిపి అయితే ఆడించుకుంటామండి. అందుకని నేను ఏ కర్రీలోకైనా మ్యాక్సిమం అవి ఏమి యాడ్ చేయను. నాన్ వెజ్ కర్రీస్ అయితే అవన్నీ మళ్ళీ సెపరేట్గా అయితే అల్లం వెల్లుల్లి ఇదంతా పేస్ట్ చేసి పెట్టుకుంటాం కదా, అదైతే వేస్తాను. అంతేగాని మిగతా కూరల్లోకి అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అయితే యాడ్ చేయను. డైరెక్ట్గా కారమే యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ అందులో ఉంటాయి కాబట్టి కారమే తగినంతగా యాడ్ చేసుకుంటాను అంతే. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి ఇది మూత పెట్టుకొని ఈ కారం అంతా కొంచెం మగ్గేంత వరకు ఉంచుకొని తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడైతే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఎక్కువ వాటరే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బూందీ అంతా పీల్ చేసుకుంటుంది కాబట్టి. కొంచెం ఈ ఉల్లిపాయ ఉడికిన తర్వాత కొంచెం పలచగానే అయితే వేసుకుంటే అదంతా స్టిక్కీగా అయిపోతుందండి. మనం దింపేసిన తర్వాత దింపేంత వరకు బాగానే ఉంటుంది. దింపేసిన తర్వాత కొంచెంసేపు ఉంటే అది మొత్తం స్టిక్కీ అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా ఇది ఉడికిపోతే మనకి లాస్ట్లో బూందీ యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
దీంట్లో గరం మసాలా అయితే ఏమి వేయనండి, ఎందుకంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకని కావాలితే మనం చింతపండు వేసుకోవచ్చు. కొంచెం చింతపండు పులుపు వేసుకుంటే బాగుంటుంది, చిన్న పులుసులా పులుపులుగా. అలా ఇష్టం లేని వాళ్ళైతే ఓన్లీ ఉప్పు కారం టమాటా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని అయితే సింపుల్గా అయితే తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో మనం అయితే టేస్టీ టేస్టీగా ఈ బూందీ కూరని అయితే వండేసుకోవచ్చండి. మొత్తం మరిగిపోతుంది కదా, ఇంకో కొంచెంసేపు అంటే మనం బూందీని వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను బూందీని అయితే వేసేసుకుంటున్నానండి. ఇది మనం పలచగా ఉంది అనుకుంటాం కానీ ఇది కొంచెం కొంచెంసేపు మూత పెట్టేసి స్టవ్ ఆపేసిన తర్వాత మూత పెట్టేసి వదిలేసిన తర్వాత చూస్తే మొత్తం ఈ బూందీ మొత్తం అంతా స్టిక్కీగా అయిపోతుందండి. ఎందుకంటే ఇది బాగా వాటర్ పీల్చుకుంటుంది కదా, వాటర్ పీల్చుకొని బూందీ అయితే పెద్ద పెద్దగా అయితే ఉబ్బుతాయి. అందుకని కొంచెం మనం దింపుకునేటప్పుడే కొంచెం వాటరిష్గా దింపుకుంటేనే అదంతా మనం తినే టైంకి అయితే కొంచెం దగ్గరగా అవుతుందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసేసి కొంచెం సేపు మూత పెట్టి వదిలేస్తాను. అంత అయితే మగ్గిపోతుంది, దగ్గరికి అయిపోతుంది ఇంకా. ఓకేనా, బాయ్ అండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ వేసుకొని వెళ్ళండి friends. Thank you, bye bye.